ఒక యువరాజు పెళ్లి చేసుకోకుండా జీవిస్తానని శపథం చేశాడు. ఒక కుమారుడు తండ్రి ప్రేమ కోసం తన భవిష్యత్తునే త్యాగం చేశాడు. ఆ ఒక్క నిర్ణయం కురు వంశాన్ని మార్చేసింది. Mahabharatam యుద్ధానికి బీజం వేసింది. ఆ ప్రతిజ్ఞ ఏంటి? దేవవ్రతుడు భీష్ముడిగా ఎలా మారాడు? ఈ కథ తెలిసాక మీరు భీష్ముడిని వేరేలా చూస్తారు. Mahabharatam సీరీస్ ఎపిసోడ్ 2, దేవవ్రతుడి ఘోర ప్రతిజ్ఞ. మునపటి ఎపిసోడ్లో shanthanudu గంగను వివాహం చేసుకున్నాడు. వారికి పుట్టిన ఎనిమిదో వాడే దేవవ్రతుడు. అతనిని శాంతనుడికి అప్పగించి వెళ్ళిపోయింది. కాలక్రమేణా దేవవ్రతుడు గొప్ప వీరుడిగా, ధర్మవంతుడిగా ఎదిగాడు. అదే సమయంలో shanthanudu మత్స్యదేశ రాజకుమారి సత్యవతిని ప్రేమించాడు. కాని సత్యవతి తండ్రి ఒక షరతు పెట్టాడు. నా కుమార్తెకు పుట్టే బిడ్డే రాజు కావాలి. ఈ మాట శాంతనుణ్ణి కుదిపేసింది. దేవవ్రతుడికి అన్యాయమవుతుంది అని బాధపడ్డాడు. అప్పుడే దేవవ్రతుడు ముందుకు వచ్చాడు. తండ్రి ఆనందం కోసం నేను జీవితాంతం బ్రహ్మచారిగా ఉంటాను. సింహాసనానికి ఎప్పటికీ దూరంగా ఉంటాను. హస్తినాపురిలో ధర్మస్థాపన చేసేవరకు దూరంగా ఉంటాను. ఆ ఘోర ప్రతిజ్ఞతో దేవవ్రతుడు భీష్ముడిగా మారాడు. అప్పుడు shanthanudu దేవవ్రతుడికి ఒక వరమిస్తాడు, ఇచ్ఛామృత్యువరం. అంటే భీష్ముడు ఎప్పుడు కోరుకుంటే అప్పుడే మరణం వస్తుంది. ఆకాశం కంపించింది. దేవతలు ఆశీర్వదించారు. కాని అదే ప్రతిజ్ఞ Mahabharatam యుద్ధానికి మూలమైంది. మన లైఫ్లో కూడా ప్రేమ కోసం, కుటుంబం కోసం పెద్ద త్యాగాలు చేస్తాం కదా. కాని ఒక్క నిర్ణయం మన జీవిత దిశనే మార్చేయగలదు. అందుకే గీత చెప్తుంది, త్యాగం పవిత్రం, కాని దాని ఫలితం లోతుగా ఆలోచించాలి. నెక్స్ట్ ఎపిసోడ్లో విచిత్రవీర్యుడి కథ, amba shapam, కురువంశాన్ని కుదిపేసిన నిర్ణయాలు. ఈ కథలు లేకపోతే మహాభారతమే ఉండేది కాదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఆన్ చేయండి. kurukshetra లో Mahabharatam ఫుల్ సిరీస్ కొనసాగుతుంది. సబ్స్క్రైబ్ చేసి వేచియుండండి. జై shree Krishna.